మధురవాడ జీవీఎంసీ ఏడు వార్డు అయోధ్య నగర్లో వేచి ఉన్న శ్రీ విజయదుర్గ మల్లికార్జున స్వామి వారి దేవాలయం పద్నాలుగో వార్షికోత్సవం వేడుకలు బోను వెంకటరావు అనురాధ దంపతులు శుక్రవారం నిర్వహించారు. ఈ కార్యక్రమం తేదీ ఇరవై నాలుగు శుక్రవారం నుండి తేదీ ఇరవై ఆరు ఆదివారం వరకు విజయనగరం జిల్లా రాజాం మండలం మారేడుబాక వాస్తవ్యులు సువర్ణ ఘంటా కంకణ మకరకుండల సన్మానితులు శ్రీ విద్యోపాసకులు బ్రహ్మశ్రీ జాడ సూర్యనారాయణ శాస్త్రి మరియు వీరి కుమారులు సువర్ణ ఘంటా కంకణ మకరకుండల సన్మానితులు శ్రీ విద్యోపాసకులు బ్రహ్మశ్రీ జాడ చంద్రమౌళీశ్వర శర్మ వీరి కుమారులు శ్రీ విద్యోపాసకులు శ్రీ బ్రహ్మశ్రీ జాడ నాగఫణి శర్మ సమక్షంలో అత్యంత వైభవంగా పలు కార్యక్రమంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని అత్యధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఆయుర్భాగ్నే హవిషా జుషానో ఘృతప్రదీత హృదయో భేది ఘృతం దీప్త మధుచారగవ్యం పితేవ పుత్రమభిరక్షితాతిమం నో. సర్వే జనాః సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. శీఘ్రకాలంలో మంచి వర్షాలు పడి అంతా సస్యశ్యామలంగా ఉండాలి. శుభం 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 శుభం.
నమః. శ్రీ గురు గణేశ శారదాంబాయ నమో నమః. ఇక్కడికి మన విలేకరులు వచ్చారు, ప్రతి సంవత్సరం వస్తున్నారు. ఈ అయోధ్య నగర్ అయోధ్య నగర్లో శ్రీ విజయదుర్గా మల్లికార్జున గణపతి సుబ్రహ్మణ్య నవనాగబంధ ఆలయం పద్నాలుగు సంవత్సరాలు అవుతున్నది. ఈవేళకి ప్రతిష్ఠ అయ్యి ప్రతి దసరా నవరాత్రులు, అలాగే వార్షికోత్సవం, నిత్యోత్సవ, వారోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవంలాగా సంవత్సరోత్సవం ఈవేళ. ప్రతి సంవత్సరం ఒక్కొక్కరిని తీసుకోవచ్చి, పెద్దల్ని కూడా తీసుకోవచ్చి పెద్దల అనుగ్రహం పొందడానికి. అలాగే నిత్యోత్సవై దేవాలయ, దేవాలయంలో నిత్యోత్సవం జరగకపోయినా, పొలంలో హంసలు లేకపోయినా, స్త్రీకి శీలం లేకపోయినా, మంత్రానికి ఉదాత్త అనుదాత్త స్మరితాలు వేదానికి లేకపోయినా అవి ఫలితాలను తక్కువగా ఇస్తాయి. అందుకే కాబోలు నాలుగు వేదాల్లో నిత్యోత్సవమైనటువంటి దేవాలయానికి వార్షికోత్సవం ఈ సందర్భంగా పద్నాలుగవ సంవత్సర సందర్భంగా మన ఈ దేవాలయ నిర్మాణ ధార్మికులైనటువంటి బోను వెంకట్రావు గారు తన భార్య అనురాధ ఈ దేవాలయమే కాకుండా గ్లోబ్ స్కూల్, హాస్టలు, స్కూలు రెండు ఈ ప్లస్ దేవాలయ శక్తి చేత అవి అభివృద్ధి పదంగా వాళ్ళ చేత భగవతి పంపిస్తున్నటువంటి సందర్భంలో అవతల విద్యార్థులు పెరిగారు, భక్తులు పెరిగారు. ఈ సంవత్సరం ర్యాంకులు కూడా వచ్చాయి. ఎక్కడికక్కడ పోస్టర్లు పెట్టారు విద్యాలయం గురించి. మరి దేవాలయం గురించి ప్రతి సంవత్సరం సుమారుగా తొమ్మిదిగురు బ్రాహ్మణులకి తక్కువ లేకుండా ఈ యొక్క వార్షికోత్సవంలో మొట్టమొదటి గణపతిని ప్రార్థన చేసుకుని యథార్థ స్థితి అయినటువంటి ఏ వేదంలోంచి చెప్పబడ్డాదో ఆచార్య బ్రహ్మ మండపం, వాస్తు మండపం, యోగిని మండపం, క్షేత్రపాలక మండపం, నవగ్రహ మండపం, నవగ్రహ నాయకి అయినటువంటి సర్వతో భద్రమండలాధిష్టాన మండ మండలం, అలాగే అమ్మవారి సన్నిధిలో కూర్చుని ద్వాదశ జ్యోతిర్లింగాల తాలూకా పూజ విజయదుర్గా మల్లికార్జున గణపతి సుబ్రహ్మణ్య ఆలయం కాబట్టి ఆయా పరివార దేవతలతో కూడుకోబడి వార్షికోత్సవం జరుగుతున్నది కాబట్టి వాటికి కావలసినటువంటి మంత్ర భాగంతో యంత్ర భాగంతో పూజలు ధార్మికులు జరిపిస్తున్నారు బోను వెంకట్రావు గారు దంపతుల కుటుంబీకులు. కావున అది నిత్య ఉత్సవంగా మారుతూ భక్తులందరూ కూడా మంచి ఫలితాలను పొందుతున్నారు. ఉదాహరణకి అందులో ఇగో ఇక్కడికి వచ్చారు మధురవాడ వాస్తవ్యులు, విశాఖపట్నం వాస్తవ్యులు వచ్చి ఇక్కడ ఒక అగ్రిమెంట్ ముడుపు కట్టించుకొని పూజలు చేసుకుని వాళ్ళ తాలూకా పూజాశక్తి చేత మంచి ఫలితాలను పొందడానికి కూడా భక్తులు వస్తున్నారు. కావున ప్రతి సంవత్సరం జరుగుతున్నది. ఈ సంవత్సరం కూడా ఈ యొక్క వార్షికోత్సవ సందర్భంగా ఈరోజు ఉదయం ఆరున్నరకి ప్రారంభమై అభిషేకాదులు కార్యక్రమాలు పూర్తయ్యాయి. కొన్ని ఆవాహనలు ఈ యొక్క పూజకి కావలసినటువంటి దేవతలను ఆహ్వానించడం జరిగింది. ఉదయం లేచి అమ్మవారికి అభిషేకం చేసి కల్పోక్త ప్రకారంగా ఈ పూజలను అందుకునే ఏర్పాటు చేస్తున్నారు. మధ్యాహ్నం మహాభోగం అయిన తర్వాత సాయంకాలం మరలా సుమారుగా ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిదిన్నర ఆ ప్రాంతం వరకు పూజలు జరుగుతాయి. అదే కాకుండా రేపు కూడా విశేష పూజలలో మహాలింగ అర్చన మృణమయ లింగములతో మూడు వందల అరవై మట్టి లింగాలు తయారు చేసి పదకొండు ఆవరణలతో మహాన్యాసపూర్వకంగా రుద్రాభిషేకం జరుగుతుంది.
అలాగే త్రిదళార్చన ప్రత్యేకంగా అవి జరుగుతాయి, హోమాలు జరుగుతాయి, సప్తశతి పారాయణ జరుగుతుంది. కర్మసాక్షి అయినటువంటి ఉషా పద్మిని ఛాయా సమేత సూర్యనారాయణమూర్తి తాలూకా సూర్య నమస్కారాలు కూడా జరుగుతాయి. అలాగే ఈ రెండు రోజులు వీటికి కావలసినటువంటి పూజలు జరుపుతూ ఎల్లుండి ఉదయం సుమారుగా ఒక టైం అన్ని ఇంకా నిర్ణయిస్తాం. పదకొండు గంటల ప్రాంతానికి కళ్యాణం జరుగుతుంది. విజయదుర్గా మల్లికార్జున స్వామివారి తాలూకా కళ్యాణం ఉదయం పూర్ణావతి కళ్యాణం జరుగుతుంది. భక్తులు వస్తున్నారు, ఇంకా రావాలి. మీ ద్వారా కూడా తెలియపరచుకుని నిత్యోత్సవాలకై ఆ యొక్క భక్తులు వచ్చి ఆ భగవంతుని కృపకు పాత్రులవుతారని మరీ మరీ కోరుతున్నాం. తమ్మండూరు ఋత్విజులతో ఈ కార్యక్రమం నడుస్తున్నది. అర్చకులు కూడా ఈ సంవత్సరం చక్కనైనటువంటి సామవేద పండితుడైనటువంటి తన పేరు
సాయి
స్వరూప నిరూపణ హేతవే ఆ యొక్క స్వరూపంతో నిరూపణ చేయడానికి ఆయన భక్తి తత్వంతో పూజా కార్యక్రమాలు చేస్తున్నారు, నిలబెట్టుకుంటారు, అమ్మ నిలబెడుతుంది అన్నటువంటి ఆశ చేత కూడా మేము అందరం ఉన్నాం. ఈ పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇదిగో మా కుమారుడు కూడా రెండు ముక్కలు చెప్తాడు.
వాగర్ధావ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పరమేశ్వర పార్వతీ పరమేశ్వరవు. జగత్కర్త జగద్దత్త జగద్భర్త అయినటువంటి పార్వతీ పరమేశ్వరుడు ఒకే దగ్గర కలిసి ఉండడం ఈ దేవాలయం తాలూకా విశేషం. ఈ దేవాలయంలో క్రింద భాగంలో స్వామివారు, అలాగే పై భాగంలో అమ్మవారు, వీరిద్దరూ ఒకే దగ్గర ఒకే పీఠం మీద ఉండడం, ఉంటించే ఏర్పాటు చేయడం, ఈ యొక్క పద్నాలుగు సంవత్సరాల ఈ నిర్మాణం జరిగినటువంటి పద్నాలుగో సంవత్సర చతుర్దశ వార్షికోత్సవం జరగడం, ఆ యొక్క ఆలయ యజమానులు ధర్మకర్తలు ఇక ఒక చక్కనైనటువంటి ఒక గ్లోబ్ స్కూల్ నిర్మాణం చేసుకొని అది నిర్మాణం చేసి దాంట్లో ఆ పనులు ఏర్పాటు చేసుకుంటూ ఈ సంవత్సరం కూడా మంచి ఫలితాలు అమ్మవారి తాలూకు అనుగ్రహం పొంది ఫలితాలు కూడా పొందారు. అదే కాకుండా ఇక్కడ విశేషమైనటువంటి దేవాలయ పరిధిలో విశేషం ఏంటంటే ఎవరో ఏదో డబ్బులు ఇచ్చి వారి దగ్గర డబ్బులు తీసుకొని ఇక్కడ చేయవలసిన పనులు ఏవి చెయ్యకుండా వారి తాలూకా వారి సంపాదనలో ఒక రూపాయలో ఒక పావుల వంతు ఆ యొక్క భగవంతుడికి నిరంతరం కూడా ఖర్చు పెడుతూ ఎవరి దగ్గర ఏది ఆశించకుండా లోకా సమస్త సుఖినో భవంతు, లోకంలో అందరూ సుఖంగా శుభంగా ఉండాలనేటటువంటి ఆకాంక్ష చేత వారు చేస్తున్నటువంటి మహత్తర బృహత్తర ప్రణాళిక సాధనలో వార్షికోత్సవ కళ్యాణోత్సవం అనేటటువంటిది మూడు రోజులు జరుగుతున్నది. ఈరోజు శుక్రవారం, శనివారం, ఆదివారం. ఆదివారం నాడు ఆ యొక్క సమస్త కళ్యాణాలు ఈ ప్రపంచానికి జరగాలి. అదే కాకుండా ఆయన తాలూకు ఉద్దేశం ఏంటంటే ఈ యొక్క కళ్యాణ మహోత్సవాలు వార్షికోత్సవాలు జరిగిన తర్వాత ఈ ప్రపంచంలో అందరికీ ఎనభై నాలుగు లక్షల జీవరాశులకి అందరూ కూడా సస్యశ్యామలంగా ఉండాలని ఆ యొక్క వరుణదేవుడికి నమస్కారం చేసుకుని మంచి వర్షాలు పడి సకాలంలో అందరూ ఆనందంగా ఉండాలి అనేటటువంటి తపనతో ఈ ఆలయం కూడా నిర్మాణం చేసి దాంట్లో వారు చేస్తున్నటువంటి కృషికి ఇక్కడికి వచ్చినటువంటి భక్తులకి వివాహం కావలసినటువంటి వాళ్ళకి వివాహం, సంతానం కావలసినటువంటి వాళ్ళకి సంతానం, అలాగే విద్య, ఉద్యోగ ప్రదక్షిణ ఈ దేవాలయం తాలూకా ప్రదక్షిణ చేసినంత మాత్రం చేతనే వారు ఎంతో మంది భక్తులు ఇక్కడేమో ప్రతిఫలితాలను కూడా పొందుతున్నారు. పొంది ఉద్యోగ వ్యవస్థ అలాగే కాంపిటేటివ్లో మంచి అభివృద్ధిని కూడా పొందుతున్నారు. ఇటువంటి వీళ్ళందరూ ఆ పొందుతున్నారు అంటే కారణం ఆ యొక్క గ్లోబ్ స్కూల్ వారి తాలూకా ఆధ్వర్యంలో ఇవన్నీ జరిపించడం. అందరి విద్యార్థులై ఈ సంవత్సరం కూడా చక్కగా ఆదివారం నాడు కళ్యాణం పదకొండు గంటలకు పూర్తయి పన్నెండో గంట దగ్గర నుంచి విశేషంగా అన్నదాన కార్యక్రమం అనేటటువంటిది పెట్టడం జరిగింది. ఇక్కడ ఈ యొక్క గ్రౌండ్లోనే జరుగుతుంది. అదిగోండి ఈ యొక్క గ్లోబ్ స్కూల్ తాలూకా ఆ యొక్క దేవాలయం తాలూకా ఒక ఎకరా స్థలం ఉంది. దాంట్లో చక్కగా భోజనాలు పెడదాం అనేటటువంటి సత్సంకల్పం చేత ఈ యొక్క పిల్లలందరూ కూడా వచ్చి చక్కనైనటువంటి ఆబాల గోపాలం అందరూ కూడా ఈ యొక్క అమ్మవారి దర్శనం చేసుకొని ప్రతి ఒక్కరు కూడా సుఖ శాంతిపూర్వక దీర్ఘ ఆయురారోగ్యాల్ని పొందాలని ఆకాంక్షిస్తూ బ్రాహ్మణ ఆశీర్వచనం. యో వైతాం బ్రాహ్మణో వేద అమృతేనామృతాంబురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మవర్చ వాయవ్యే త్వం ప్రజాం దదుః భాగధేయేనైవైనం ప్రణయతి
తాం బ్రాహ్మణ వేద తస్మై బ్రహ్మ బ్రహ్మ
బ్రాహ్మణాభిషేయ ఉద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి దేవతైర్వై దేవతాస్తా సర్వా వేదవిధి బ్రాహ్మణే వదంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్యో దివే దివే నమస్కుర్యాన్నాశ్రేయకీర్తయే దేవాయ దేవతా ప్రీణాతి.
సమస్త లోకా సమస్త సుఖినో భవంతు.
సుఖినో భవంతు.